నమస్తే సార్,
నమస్తే అండి.
ఏం పేరండి? ఏ ఊరు, ఏ జిల్లా?
సీతారామయ్య, నరసింహసాగర్, మంగపేట మండల్, ములుగు జిల్లా.
ములుగు జిల్లా. వసుధా కొట్టారా మీరు?
అవునండి, కొట్టాము.
ఎన్ని ఎకరాలకు కొట్టారు వసుధాని?
ఎనిమిది ఎకరాలకి.
ఎనిమిది ఎకరాలకి. ఏమేమి వేశారు మీరు ఎనిమిది ఎకరాలలో?
త్రీ ఫోర్ వన్ ఒక నాలుగు ఎకరాలు, తేజ ఒక నాలుగు ఎకరాలు.
ఓకే, ఈ ఎనిమిది ఎకరాల్లో రెండిట్లలో వసుధా కొట్టిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఏంటండి మీ తోటలో?
రిజల్ట్ బాగుందండి, బాగా ఎగురు.
ఇదే ఏం సెగ్మెంట్ ఇది?
ఇది double two double two Teja.
Teja double టూనా? Okay, ఏం వచ్చింది సార్ మీకు రిజల్ట్ ఏమొచ్చింది?
ఇగో ఎగురు బాగుందండి. ఇగో గూడ ఈ రకంగా కొమ్మ ఇట్లా వచ్చింది, ప్రతి ఒక్క కొమ్మకు కూడా ఇట్లా.
ఓకే, పూత పడ్డదండి?
పడిందండి.
ఓకే, వసుధా కొట్టిన తర్వాత నలుపు వచ్చిందా అండి?
వచ్చిందండి నలుపు, బ్లాక్ మొత్తం చూడండి.
ఎలాంటి నలుపు వచ్చింది? గ్రీనిష్ వచ్చింది. ఓకే, మెతకొచ్చిందా?
మెద్దనం కూడా బాగుందండి.
ఓకే, మీకు చిట్టిగురు వచ్చిందా అండి? ఒకసారి చూపించండి చిట్టిగురు.
ఇగో ఇగో
ప్రతి ఆకులో కూడా ఇట్లే వచ్చిందా?
ప్రతిదీ అంతా ఇగో
చిట్టాకుల మధ్యలో మధ్య మధ్య బుడపుల బుడపుల పూతలు ఇస్తుందా అండి?
ఇగో ఇదిగో
ఓకే, ప్రతి కొమ్మకు కూడా ఇంతే వచ్చింది.
ప్రతి కొమ్మకి
ఒక చెట్టుకి ఎన్ని బుడపులు వచ్చి ఉంటాయండి మీకు తెలిసి?
వచ్చినాయండి. ప్రతి కొమ్మకి కనపడుతూనే ఉండేది బాగానే.
ఓకే, మీకు ఈ కాపు మొత్తం సెట్ అయితే ఎన్ని క్వింటాలు అవుతుందంటే మొత్తం మీకు మీకు తెలిసి
దీంట్లో అయితే పది పన్నెండు వస్తుందండి.
పది పన్నెండు క్వింటాలు అవుతుంది. ఒక ఆ మంది ఎంత అయిందండి? వసుధా అనే మందు ఎంత అయింది అసలు?
లీటర్ ఆరు వందలు అండి.
లీటర్ ఆరు వందలు. ఆరు వందల రూపాయలతో పది క్వింటాలు అనేది మీకు ఎలా అనిపిస్తుంది ఆ మందు వాడటం వల్ల?
చాలా బాగా మంచిగా అనిపిస్తుందండి.
అధిక పూత వచ్చింది, నలుపు వచ్చింది, ఇగురు వచ్చింది, ఇంకేం కావాలండి తోటలో?
అతికిపోతూ వచ్చింది.
మనకేం కావాలి?
మనం కావాల్సింది అదే కదండి.
అవును కదా, ప్రతి ఎకరానికి మనకు ఒక పది క్వింటాలు కాపు సెట్ అవుతుందంటే ఏందండి? ఓకే, అందరు రైతులు వాడుకోవచ్చా మంది?
వాడుకోవచ్చండి ఖచ్చితంగా, పర్లేదు, బాగుంది.
వాడుకోవచ్చు. చూడండి, మీరు ఎక్కడ చూసినా కూడా, ఏ కొమ్మను చూసినా ఏ పూతను చూసినా కూడా వచ్చిన ఇగురు మధ్యలో మీకు గణుపులు గణుపులు అనేది పడుతుంది. చూడండి, ఏ కొమ్మను చూసుకున్నా కూడా రిజల్ట్ అనేది అద్భుతంగా ఉంది. అంతే అంటారా?
బాగుందండి, వాడుకోవచ్చండి.
ఓకేనా? అందరు రైతులు అయితే వాడుకోవచ్చా? మీరు ఎక్కడ తెచ్చుకున్నారు?
మంగపేట జగదాంబ ఫర్టిలైజర్.
మంగపేట జగదాంబ ఫెర్టిలైజర్లు తెచ్చుకున్నారు మీరు.